Nellore rural నియోజకవర్గం పరిధిలోని వక్ఫ్ బోర్డు స్థలంలో ఇంటర్నేషనల్ స్కూల్ నిర్మాణం దిశగా వేగంగా అడుగులు పడుతున్నాయి. ఆదివారం శంకుస్థాపన తంతును పూర్తి చేసిన కూటమి నాయకులు జంగిల్ క్లియరెన్స్ చేపట్టారు. ఈ సందర్భంగా సంబంధిత ఇంజనీర్లతో కలిసి వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ అక్కడ పర్యటించారు. ముందుగా ప్రహరీ నిర్మాణం పూర్తి చేసి అనంతరం స్కూల్ తొలిదశ నిర్మాణ పనులను ప్రారంభిస్తామని తెలిపారు. ఈ మేరకు ఇంజనీర్లకు ఆయన కీలక సూచనలు చేశారు. రానున్న జూన్లో తొలిదశ అడ్మిషన్లు ప్రారంభిస్తామని ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ స్పష్టం చేశారు. ఆ తర్వాత విడతల వారీగా నిర్మాణాలు పూర్తి చేసి వీలైనంత త్వరగా అందుబాటులోకి తీసుకువస్తామని వెల్లడించారు. ప్రతిపక్షాల విమర్శలను పట్టించుకోబోమని చెప్పిన అబ్దుల్ అజీజ్ బాహుబలి రేంజ్లో స్కూల్ నిర్మించబోతున్నామని పేర్కొన్నారు.
మరి ఈరోజు ఏంటంటే మంత్రి గారి విషయం మీకు తెలిసిందే. ఫేజ్ వన్ ఫేజ్ వన్ జూన్లో జూన్లో ఫేజ్ వన్ స్టార్ట్ చేస్తాం. అది ఆ ప్లే ప్లే క్లాస్ నుంచి ఆరో తరగతి దాకా లేదా ఐదో తరగతి ఎంతో ఫేజ్ వన్లో ఈ జూన్లో ఈ జూన్లో ఇంకా ఐదున్నర నెల ఉంది, ఐదున్నర నెలల్లో చేస్తామనేది మంత్రి నారాయణ గారి యొక్క ఆలోచన, పట్టుదల. అందుకోసమే ఇంజనీర్స్ వచ్చారు ఈరోజు. ఈ సర్వే మ్యాప్ తీసుకున్నాము. ఇక్కడ మొత్తం జంగల్ క్లియరెన్స్ ఇవన్నీ కానీ నెక్స్ట్ సెవెన్ డేస్లో ఈ జంగల్ క్లియరెన్స్ అన్నీ చేపిస్తాము. రెండు రోజుల్లో ఒక మూడు మోడల్స్ చూసాం. వైసీపీ వాళ్ళు ఇది ఇది ఏదో మైసూర్ ప్యాలెస్ ఏదో అన్నారు అని ఎవరో చెప్పారు నాకు. నేను చూడలేదు, నేను చూడను. కానీ ఈ పిచ్చి పిచ్చి వాళ్ళన్నీ నేను చూడను మామూలుగా చెప్తున్నా. బాహుబలి ఇది ఇది బాహుబలి. మీ జీవితంలో నువ్వు కాదు, మీ తాత కాదు, రాబోయే తరాలు కానీ అటువంటి స్కూల్లో చదివి ఉండరు. అటువంటి స్కూల్ కడతాం. ఇది అటువంటి స్కూల్ కడతాం పేద బిడ్డల కోసం, పేద బిడ్డల కోసం. ఈ రోజుల్లో కమర్షియల్ అయిపోయి పెద్ద పెద్ద స్కూల్ కానీ ఒక ప్లే గ్రౌండ్ ఉండదు. ఐదు ఎకరాలు మీ బిడ్డలకి ప్లే గ్రౌండ్తో పాటు రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో నేను యాజ్ ఏ చైర్మన్ రెసిడెన్షియల్ కానీ క్రియేట్ చేస్తాను. రెసిడెన్షియల్ ఇంటర్మీడియట్ పిల్లలకి రెసిడెన్షియల్ కానీ క్రియేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను కానీ తెలియచేస్తున్నా. మీ అందరిది, సమాజాన్ని, సమాజం కోసం కడుతున్నాం. ఆ ఓనర్షిప్ తీసుకోవడం నేర్చుకోండి, లేదంటే తరిమి తరిమి కొట్టాల్సి వస్తుంది. Thank you.